దేవుని వాక్యం చదువుకుందాము. లూకా సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై రెండో వచనం. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. చాలు. కాబట్టి దేవుడు తన ప్రజలతో, తన బిడ్డలతో మాట్లాడుతున్నాడు. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది అంటున్నాడు. దేవుడు ప్రధానులకి, అధికారులకి దేవుడు రాజ్యం ఇవ్వక చిన్న మందకిస్తాను అంటున్నాడు. కాబట్టి ప్రభు వచ్చినప్పుడు ఈ లోక అధికారులకి, ఈ లోకాలను ఏలుతున్న వారికి, ఈ లోకంలో ఘనులైన వారికి భయం కలుగుతుంది. ఈ లోకంలో రక్షణ లేనటువంటి వారికి భయం కలుగుతుంది. ప్రభు రాకడలో మంచి మంచి అధికారులకి భయం కలుగుతుంది. ప్రభువును చూసి ఆ రోజున యేసు ప్రభువారిని చూసి రొమ్ము కొట్టుకొనొచ్చు, మేము నరకానికి పోవాలని పెద్ద పెద్ద అధికారులు, పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు భయపడేవారుగా ఉంటున్నారు. అయితే చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమైనది అని ప్రభువు చెప్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనకు ఆ రోజు ధైర్యము, సంతోషము, ఆనందము. ఎందుకంటే పరలోకం నుండి వచ్చేది మన ప్రభువే, మన దేవుడే. అందుకే మనకు సంతోషం.